ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్న SPN education YouTube channel. అయితే మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో ముఖ్యంగా సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఆల్రెడీ ఇప్పటికే సమయం మీరిపోతుంది. మనకు సెప్టెంబర్ 30 కల్లా ఆల్రెడీ స్థానిక సంస్థలకి ఎన్నికలు జరపాలని చెప్పేసి రాష్ట్ర హైకోర్టు తీర్పునిచ్చినప్పటికీ ప్రభుత్వం మాత్రం మరొక్కసారి ఇంకా కోర్టును ఆశ్రయించేటువంటి అవకాశం కనబడతా ఉంది. సో 30 లోపు ఎలక్షన్ జరిగేటువంటి అవకాశం మాత్రం నోటిఫికేషన్ మళ్ళీ వాయిదా పడేటువంటి ఛాన్స్ కనబడతా ఉంది. అయితే మళ్ళీ కోర్టు వెళ్ళినా కూడా, అంటే ఈ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం రాష్ట్ర హైకోర్టును సందర్శించేటువంటి అవకాశాలు ఎక్కువ మొత్తంలో కనబడతా ఉన్నాయి. అయితే కోర్టు మళ్ళీ పరిశీలించి కాస్త ఇంకేమైనా సమయం ఇస్తుందా, మరి లేక సర్కారు ఇచ్చినటువంటి తేదీని క్యాన్సిల్ చేస్తూ గవర్నర్ పాలన లాంటిది ఏర్పరిచేటువంటి అవకాశం కనబడతా ఉందా? అసలు ఈ సర్పంచ్ ఎన్నికలు ఆలస్యానికి గల కారణాలు ఏంటిది? అసలు ఎప్పట్లో ఒక సర్పంచ్ ఎన్నికలు జరగచ్చు? అసలు ఎక్కడ బ్రేక్ పడింది, ఎందుకు పడింది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం చిన్నగా మాటల్లోనే, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 30th లోపుగానే సర్పంచ్ ఎన్నికలు నిర్వహించి తీరుతామని అధికారంలో ఉన్నటువంటి పార్టీ అండ్ ఎలక్షన్ కమిషన్ కూడా చాలా వాడివేడిగా సిద్ధమైనప్పటికీ ఇప్పటికీ బ్యాలెట్ బాక్సులతో సహా బ్యాలెట్ ముద్రణ పేపర్లు కూడా సర్వం సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా కాస్త బీసీ రిజర్వేషన్ల గోల అంటే ఒక 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ బిల్లును మొత్తానికి రాష్ట్ర గవర్నర్ చేత అంటే దగ్గరికి పంపించారు. ఆ ఫైల్ ఏమవుతుందంటే నెక్స్ట్ రాష్ట్ర గవర్నర్ కూడా ఇతరత్ర రాష్ట్రాల సలహాలు, సందేశాలు, దాంతోపాటు రాష్ట్రపతి నుంచి కూడా ఆమోదం పొందాల్సి ఉంటుంది. సో అలా ఆమోదం పొందాకే బీసీ రిజర్వేషన్ల ప్రక్రియ డిక్లేర్ అయ్యాకనే ఎన్నికల్లో వస్తామని ప్రభుత్వం చెప్పుకుంటూ వస్తుంది. అయితే మొత్తానికి మరి రాష్ట్రపతి నుంచి కూడా ఈ ఫైల్ ఇంప్లిమెంట్ కావాలంటే దగ్గర దగ్గర మనకు 6 మంత్స్ సమయం పడుతుంది. 6 మంత్ పట్టచ్చు, 6 ఇయర్ కూడా పట్టచ్చు. తెలంగాణ సాధనలో ఎంత సమయం పట్టిందో దీనికి కూడా అంతే సమయం పట్టచ్చు. సో ఇప్పట్లోగా ఎన్నికల ప్రక్రియ ఎప్పట్లో కొనసాగుతున్నటువంటి అవకాశం ఉంది? మరి ఎందుకు గ్రామాల్లో సర్పంచ్ లేక తదితర కారణాల వల్ల అంటే ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఆ సర్పంచ్లు లేక చాలా అవస్థలు ఎదురవుతున్నాయి. అయితే దీన్ని ప్రభుత్వం ఏ విధంగా భర్తీ చేస్తుంది? ఎలక్షన్ కమిషన్ అయితే సర్వం సిద్ధంగా ఉంది. ఇక నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి సిద్ధం అనుకున్న వేళ మరొకసారి ఈ స్థానిక సంస్థలకు ఎన్నికలు వాయిదా పడితే మరి ఎలా గ్రామాల్లో దుస్థితి కావచ్చు, చిన్న చిన్న సమస్యలు ఇప్పటికీ చాలా కొట్టుమిట్టాడుతున్నాయి. ఇటువంటి తరుణంలో మొత్తానికి మళ్ళీ మరొక్కసారి హైకోర్టును ఆశ్రయించి మరింత కాస్త సమయం అడిగేటువంటి అవకాశం 100కి 1000% ప్రభుత్వం దగ్గర కనబడతా ఉంది. మొత్తానికి మొత్తంలో సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ బ్రేక్ పడిందని చెప్పే సందేశంలో తప్పు ఏమీ లేదు. మొత్తానికి మళ్ళీ సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికలు ఎంపీటీసీ అండ్ జడ్పీటీసీతో పాటు స్థానిక సంస్థలకు సంబంధించి ఏ ఎన్నికలైనా వాయిదా పడేటువంటి ఛాన్స్ మాత్రం ఎక్కువ మొత్తంలో కనబడతా ఉంది. మిగతా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఇన్ఫర్మేషన్ వస్తే మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరికి అందించేటువంటి ప్రయత్నం చేస్తామండి. ఇక సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్ సంబంధించి తాజాగా ఓటర్ లిస్ట్ వచ్చింది. ఆ ఓటర్ లిస్ట్ని ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా మీకు ఆ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను. ఇక ఈ ఎలక్షన్లకు సంబంధించి మీకు వచ్చినటువంటి ప్రతి సలహాలను, సందేహాలను గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం వేలాది మంది ప్రజలకు తెలియజేయండి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.